చూడండి ఫ్రెండ్స్, అది గోదావరి. ఇక్కడ రోడ్డు పక్కనే ఉంది గోదావరి చూడండి. ఇది ఇది రోడ్డు, రోడ్డు పక్కనే ఉంది. ఇంతకుముందు ఇది మొత్తం పోయింది రోడ్డు, గోదావరి వచ్చి ఇది మొత్తం పెచ్చులు పెచ్చులు వేసి, అయ్యో ఇట్లా పెచ్చులు పెచ్చులు వేసి వెళ్ళిపోయినాయి పక్కకి. చూడండి ఎంత స్పీడ్ వస్తుంది. అక్కడ ఒక మొద్దు కొట్టకపోతుంది చూడండి. అది అది వెనక రోడ్డు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆ కలవట్లు ఉన్నాయి. అక్కడ ఆ మనుషులు వస్తున్నారు కదా, ఆ మనుషులు వచ్చే కాడికి పోయింది రోడ్డు. ఇంకా మనుషులు వచ్చే కాడి దగ్గరికి పోయింది. ఎట్లా వస్తుంది చూడండి, ఎంత స్పీడ్ వస్తుంది. అక్కడ ఏంటిదో కానీ పెద్దది కొట్టకపోతుంది చూడండి. అది కరెక్ట్గా అక్కడ కొట్టుకెళ్తుంది. అది చిన్న పడవలాగా ఉంది, ఇందులో కెమెరాలో రావట్లేదు కానీ చిన్న పడవలాగా ఉంది. గోదావరి చూడటానికి అలా వస్తున్నారు. అయ్యో మావాడు వస్తాడు చూడండి, అందులో నుంచి మావాడు వస్తాడు, బాత్రూమ్కి వెళ్ళాడు. చూడండి ఫ్రెండ్స్, అది ఇందాక అక్కడ రాయి ఉండేది, చిన్న రాయి. ఈ ఈ నల్లగా కనపడుతున్న పెద్ద రాయి మీ కంటే అవతల చిన్న రాయి నల్లగా ఉంది అక్కడ. ఆ రాయి కాడ ఉంది మేము వచ్చినప్పుడు. తిన ఫైవ్ మినిట్ ఐదు నిమిషాల్లో ఇక్కడికి వచ్చింది చూడండి. ఫైవ్ మినిట్స్ వచ్చింది ఇక్కడికి.
మావాడు వస్తుండదు, చూపిస్తా దాన్ని. వస్తాడు చూడండి. నమస్తే అండి పాస్టర్ గారు. అదిగో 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 చెట్లు సందులో ఉన్నాడు చూడండి. మబ్బు కూడా ఫుల్గా పట్టింది చూడండి. అసలు మామూలుగా నల్లగా అయిపోయింది, మేఘాలు నల్లగా అయిపోయినాయి. మా గోదావరి వస్తే చాలా తిప్పలు పడాలి. ఈ రోడ్లన్నీ బ్లాక్ అయిపోతాయి. ఈ రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి పోవటానికి దారి ఉండదు. మేము ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళాలి. వెళ్ళటానికి దారి ఉండదు ఫ్రెండ్స్, చూడండి.